Hyderabad నగరంలో coliving హాస్టళ్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. Madhapur, Jubilee Hills, hitech city, Begumpet, Kukatpally, K P H B, Ameerpet, S R Nagar, gachibowli, Rayadurgam వంటి ఏరియాల్లో ఈ coliving కల్చర్ విచ్చలవిడిగా మారిపోయింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఇద్దరు మేజర్లు కలిసి ఉండడంలో లీగల్ గా ఎలాంటి తప్పు లేదని చెబుతోంది. అయితే కొన్ని హాస్టల్ నిర్వాహకులు ఈ coliving అనే పదాన్ని అడ్డం పెట్టుకొని అనధికారిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఉద్యోగం, చదువు లేదా వ్యాపారాల నిమిత్తం దేశంలోనే ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది యువత నగరానికి చేరుకుంటున్నారు. కొంతమంది హాస్టల్ నిర్వాహకులు వారిని టార్గెట్ చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నారని అంటున్నారు. అమ్మాయిలతో కలిసి ఉండవచ్చనే ప్రచారం చేస్తూ వేలకు వేలు దోచుకుంటున్నారనే విమర్శలున్నాయి. ఒకరోజు రెండు రోజులు పనుల మీద వచ్చేవాళ్ళు లాడ్జీలకు వెళ్లకుండా coliving హాస్టల్కు వెళ్లడం వల్ల వీటికి డిమాండ్ అమాంతం పెరిగిపోయిందని అంటున్నారు. ఇక్కడ కొత్త విషయం ఏంటంటే పోలీసులే మాకు పార్ట్నర్లు అంటూ హాస్టల్ నిర్వాహకులు ప్రచారం చేయడంతో భయం లేకుండా పోయిందని అంటున్నారు.